Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. మెగాస్టార్ చిరంజీవి మకుటం లేని మహారాజు టాలీవుడ్ ఇండస్ట్రీకి. దీన్ని ఎవ్వరూ అవునన్నా కాదన్నా రకరకాల చర్చలు పెట్టినా మెగాస్టార్ మెగాస్టారే కాదంటల్లా. ఒకప్పుడు కమ్మ సామ్రాజ్యం టాలీవుడ్ ఇండస్ట్రీని ఏళ్తున్న సమయంలో ఆయన ఒంటరిగా మెగా ఒక్కడే ఆయన ఇండస్ట్రీలోకి వచ్చి తిరుగులేని రారాజుగా అడుగడుగు ఇటుకిటుగా పేర్చుకుంటూ ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించారు. మెగా ఫ్యామిలీ అనే ఒక సామ్రాజ్యాన్ని నిర్మించారు. దీంట్లో హీరోలుగా పవన్ కళ్యాణ్, నాగబాబు, రామ్ చరణ్, సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, సో ఇంతమంది వచ్చారు. దీనిలో యాక్చువల్గా అల్లు అర్జున్ కూడా ఉన్నాడు. కానీ అల్లు అర్జున్ ఈ మధ్య సపరేట్ అయిపోయాడు. ఆయన కొత్త పార్టీ అదే పక్క వెళ్ళిపోయాడు, అల్లు ఫ్యామిలీ అని చెప్పి ఆయన సపరేట్ అయిపోయాడు. కాబట్టి అల్లు అర్జున్ ఇప్పుడు మెగా ఫ్యామిలీ కిందకి రావట్లేదు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఒకప్పుడు ఇండస్ట్రీని ఏకచక్రాధిపత్యంగా పరిపాలించిన మెగాస్టార్ చిరంజీవి కుటుంబం ఇప్పుడు ఇండస్ట్రీపై వాళ్ళ పెత్తనం లేకపోతే వాళ్ళ పట్టు మెల్లమెల్లగా కోల్పోతుందా అంటే దాదాపుగా అవుననే చెప్పాలి. ఎందుకంటే మెగా ఫ్యామిలీలో ఏ హీరోకి కూడా హిట్స్ లేవు. రామ్ చరణ్కి హిట్ వచ్చింది కదా ట్రిపుల్ ఆర్ అనొచ్చు, అది రామ్ చరణ్ హిట్ కింద లెక్కేరు దాన్ని. ట్రిపుల్ ఆర్ అనేది రాజమౌళి హిట్ ఖాతాలో పడిపోద్ది. రాజమౌళితో ఎవరు హీరో చేసినా ఆ రాజమౌళి ఖాతాలో పడిపోద్ది. కాబట్టి ట్రిపుల్ ఆర్ని హిట్గా పరిగణించలేము మనం. తర్వాత ఈ పవన్ కళ్యాణ్ చూసుకుంటే హిట్ వచ్చి 10 సంవత్సరాలు దాటిపోయింది. ఆయనకి లాస్ట్లో అత్తారింటి దారి తర్వాత ఏ సినిమా కూడా పెద్ద హిట్గా మనం చెప్పలేం. ఇక సాయిధరమ్ తేజ్ అంతకుముందు పాపం మంచి మూవీసే చేసేవాడు, కానీ యాక్సిడెంట్ అయిన తర్వాత నుంచి సాయిధరమ్ తేజ్కి హిట్ లేదు. కెరియర్కి చెప్పాలంటే కొంచెం కష్టంగానే ఉంది. వరుణ్ తేజ్ గురించి అయితే మనం ఎంత తక్కువ మాడుకుంటే అంత మంచిది. వరుణ్ తేజ్ కెరియర్లో నాకు తెలిసి ఒక్క హిట్ కూడా లేదనుకుంటా. వరుణ్ తేజ్ కెరియర్లో ఉందా ఏదన్నా? ఏం లేదు. ఈ వైష్ణవ్ తేజ్ కెరియర్లో ఉప్పెన అనే ఒక మూవీ ఏదో కొంచెం ఒక మాదిరిగా బాగానే ఆడింది, అది తప్ప పెద్దగా లేదు. నాగబాబు హీరోగా ఎప్పుడో రిటైర్డ్ అయిపోయాడు. ఇక చిరంజీవి, పవన్ కళ్యాణ్ మిగిలి ఉన్నారు. పవన్ కళ్యాణ్ కూడా చెప్పాక దాదాపు 12 అయిపోయింది హిట్ వచ్చి. ఇక చిరంజీవి గారికి కూడా హిట్స్ వచ్చి చాలా కాలం అయిపోయింది. ఆయన కంబ్యాక్ ఇచ్చిన తర్వాత, ఇది రాజకీయాల్లోకి వెళ్ళి రాజకీయాల నుంచి కంబ్యాక్ ఇచ్చిన తర్వాత చిరంజీవి చేసిన సినిమాల్లో ఒక్క ఖైదీ నెంబర్ 150 మాత్రం సూపర్ డూపర్ హిట్ అయింది. ఆయన పాలిటిక్స్ నుంచి చాలా గ్యాప్ తర్వాత తిరిగి వచ్చిన తర్వాత కూడా Khaidi number 150 super duper hit అయింది. కానీ ఆ తరువాత వచ్చిన మూవీస్ పెద్దగా ఆడలేదనే చెప్పాలి. సో చిరంజీవి గారి కెరీర్ ఒక్కసారి మనం చూస్తే ఇక్కడ చూడండి, రాజకీయాల్లోకి రాకముందు ఇక్కడ ఒక టైంలో వరుసగా ఫ్లాప్స్ పడినాయి చిరంజీవికి. ఆ తర్వాత నుంచి అందుకుంటే ఇక ముఠామేస్త్రి, మెకానిక్ అల్లుడు, ముగ్గురు మొనగాళ్ళు, ఎస్పీ పరశురామ్, అల్లుడా మజాకా, బిగ్ బాస్, రిక్షావాడు, హిట్లర్, మాస్టర్, బావగారు బాగున్నారు చూడాలనుంది, స్నేహం కోసం, ఇద్దరు మిత్రులు, అన్నయ్య, మృగరాజు కొంచెం ఆడలేదు అనుకోండి, మంజునాథ బాగుంటుంది సినిమా, డాడీ కూడా బాగుంటుంది, కాకపోతే ఆడలేదు. ఇక కొంచెం రెండు యావరేజ్ల తర్వాత ఇక్కడ Indra super hit, Tagore super hit, Anji కొంత average, Shankar Dada MBBS super hit, Andarivadu పోయింది, జై చిరంజీవి పోయింది, స్టాలిన్ పోయింది, శంకర్దాదా జిందాబాద్ డిజాస్టర్. సరే మగధీర వాటిలో జస్ట్ అపీరెన్స్, సో వీటిలో జస్ట్ అపీరెన్స్ కాబట్టి అది పక్కకు పెట్టేసాను. సో ఆ తర్వాత ఆయన లాంగ్ గ్యాప్ తర్వాత, అంటే చాలా లాంగ్, లాస్ట్గా 2007లో ఆయన హీరోగా చేశారు. ఆ తర్వాత మళ్ళీ 2017లో 10 సంవత్సరాల గ్యాప్ తర్వాత ఖైదీ నెంబర్ 150 అనే మూవీ చేశారు. అది సూపర్ డూపర్ హిట్గా నిలిచింది, చాలా రికార్డులు బద్దలు కొట్టింది. ఆ తర్వాత నుంచి చూసుకుంటే అంటే మారుతున్న జనరేషన్ వల్ల కావచ్చు, లేకపోతే రకరకాల జనాలు థియేటర్కి రావటం తగ్గించారు కావచ్చు, రకరకాల అంశాల వల్ల, రకరకాల విషయాల వల్ల చిరంజీవి సినిమాలకి పెద్దగా జనం రావట్లేదు అనేది బయట వినపడుతున్న వాదన. ఉదాహరణకు మనం చూసుకుంటే సైరా నరసింహారెడ్డి సినిమా చాలా బాగుంటుంది, మంచి సినిమా, చాలా బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. కానీ దానికి పెట్టిన బడ్జెట్కి వచ్చిన లెక్కలకి పెద్ద పొంతం లేకుండా పోయింది. సో ఒక రకంగా చూసుకుంటే అంటే ఇవాళ ఒకప్పుడు ఏంటంటే సినిమా 100 డేస్ ఆడిందా, 175 డేస్ ఆడిందా, 200 డేస్ ఆడిందా, సంవత్సరం ఆడిందా అనేది రికార్డు. ఆ తర్వాత రికార్డు ఏంటి, 175 డేస్ ఎన్ని సెంటర్లో ఆడింది, 100 డేస్ ఎన్ని సెంటర్లో ఆడింది అనేది రికార్డు. ఆ తర్వాత రికార్డు ఏమైంది, ఫస్ట్ వీక్ కలెక్షన్స్ ఎంత వచ్చాయి, సెకండ్ వీక్ కలెక్షన్స్ ఎంత వచ్చాయి, థర్డ్ వీక్ కలెక్షన్స్ ఎంత వచ్చాయి అనేది రికార్డు. ఈ తర్వాత ఏమైపోయింది, 1 వీక్ ఫస్ట్ డే కలెక్షన్స్ ఎవరికి హైయెస్ట్ వచ్చింది అనేది రికార్డు. ఆ తర్వాత పొంగ పొంగ రికార్డులు మారుతూ వచ్చినాయి. ఈ రికార్డులు అన్నింటిలో కూడా చిరంజీవి ఆయన ఆల్ టైమ్ హై ఉంది, కాదంటలేదు. కాకపోతే ఎప్పుడైతే బడ్జెట్ ఎక్కువ అయిపోయి పెట్టిన బడ్జెట్ రాకపోతే దాన్ని సినిమా ఫ్లాప్గానే చెప్తారు. ఫస్ట్ డే 100 కోట్లు రావచ్చు, కానీ ఆ సినిమాకి 1000 కోట్లు ఖర్చు పెట్టుంటే ఫస్ట్ డే 100 కోట్లు వచ్చినా ఆ సినిమా ఫ్లాప్ కిందే లెక్క. అదేవిధంగా సైరా నరసింహారెడ్డి సినిమాకి అద్భుతమైన ఓపెనింగ్స్ వచ్చాయి, ఫస్ట్ వీక్ కలెక్షన్ అద్భుతంగా వచ్చింది, కానీ సినిమా చివరికి ఒక ఫ్లాప్గా పరిగణించవలసి వచ్చింది. ఎందుకంటే బడ్జెట్ పెట్టిన దానికన్నా తక్కువ వచ్చినాయి కాబట్టి. నీకు ఆచార్య డిజాస్టర్ మనకు తెలిసిన విషయమే. గాడ్ ఫాదర్ మూవీ కూడా చాలా బాగుంటుంది యాక్చువల్గా అయితే, మూవీ ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది, కానీ అది కూడా ఫ్లాప్ కిందే లెక్క, ఎందుకంటే అది కూడా పెట్టిన పెట్టుబడి రాలేదు. కానీ వాల్తేరు వీరయ్య మాత్రం సూపర్ డూపర్ హిట్ అయింది, రికార్డులు మొత్తం బద్దలు కొట్టింది. ఆ తర్వాత బోళాశంకర్ ఫ్లాపు, విశ్వంబర, బోళాశంకర్ ఎంత ఫ్లాప్ అంటే కనీసం అసలు అది వచ్చింది పోయిన విషయం ఎవరికి తెలియదు. ఇక విశ్వంబర చూడాలి, పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. ఇలా చిరంజీవి గారి మూవీస్ బాగున్నా హిట్ అయినా పెద్దగా ఇంపాక్ట్ చూపించలేకపోతున్నారు ఆయన. ఎందుకంటే కొత్త జనరేషన్ వచ్చింది, చిరంజీవి గారి సినిమాలు చూసే వాళ్ళు జనం తగ్గిపోయారు. ఇప్పటికీ నేను ఒప్పుకుంటాను, ఇప్పటికీ నేనే చెప్తాను, చిరంజీవి గారు ఈ రోజుకి కూడా ఆయనే బాస్, మెగాస్టార్ ఈ రోజుకి కూడా ఆయనే మెగాస్టార్. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికైనా మెగాస్టార్ ఆయనే, కాదంటలేదు. కాకపోతే బడ్జెట్ పెరిగిపోవటం, బడ్జెట్ అనుకున్న ధర అంత రాకపోవటం, సినిమా బాగున్నా కూడా కలెక్షన్స్ రాకపోవటం అనేది కొంత ఇబ్బందికర పరిణామంగా చెప్పొచ్చు చిరంజీవి గారికి. సో తర్వాత రామ్ చరణ్ పరిస్థితి చూసుకుంటే రామ్ చరణ్కి మనకి RRR hit అయిన తర్వాత కూడా మనకి RRR hit అయిన తర్వాత కూడా ఆచార్య, దానికి ముందు ఆ తర్వాత ఆచార్య పెద్ద డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు, మామూలు డిజాస్టర్ కాదు. ఆచార్య కానీ వినయ విధేయ రామ కానీ ఇవన్నీ ఆయన కెరీర్లో కూడా భారీ ఫ్లాప్స్ ఉన్నాయి. అయితే ఈ మధ్య కొంత ఈ మధ్య కొంత ట్రాక్లో పాటు అనిపించినా కూడా మళ్ళీ అయితే పెద్దగా చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ కానీ చూపించినంత మార్క్ మాస్ ఫాలోయింగ్ రామ్ చరణ్కి ఇంకా సొంతం కాలేదనే మాట వినిపిస్తుంది. సో చూడాలి, మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా, వీళ్ళు ఎవ్వరూ కూడా చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ లెగసీ కానీ కంటిన్యూ చేసే సీన్ వాళ్ళు ఎవరు లేరు ఇందులో. కేవలం చిరంజీవిది కానీ పవన్ కళ్యాణ్ కానీ లెగసీ కంటిన్యూ చేయాలంటే కేవలం రామ్ చరణ్ వల్ల మాత్రమే సాధ్యం అవుతుంది. కానీ రామ్ చరణ్ కొంత వెనకబడ్డాడు ఈ రేసులో. ఇదే కొనసాగితే, ఇలానే కొనసాగితే మాత్రం మకుటం లేని మహారాజుగా తెలుగు ఇండస్ట్రీని కొంత దశాబ్దాల పాటు వెళ్ళిన చిరంజీవి కుటుంబం, మెగా ఫ్యామిలీ కుటుంబం ఏదైతే ఉందో మెల్లమెల్లగా టాలీవుడ్పై పట్టు కోల్పోయే అవకాశం కూడా ఉంది. మరి ఇప్పటికైనా రామ్ చరణ్ ఆలోచించి మంచి కథలు ఎంచుకొని సినిమాలు చేస్తే వీళ్ళ లెగసీ కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్, చిరంజీవి గారి పని అయిపోయింది. మహా అయితే ఇంకో 4-5 సినిమాలు చేస్తారు. వీళ్ళు ఆల్రెడీ లెజెండ్స్. వీళ్ళ సినిమాలు హిట్ ఆ ఫ్లాప్ అనే పక్కన పెట్టేశారు. అది ఎందుకంటే చిరంజీవి గారి సినిమా ఈ రోజుకి చెప్తున్నా, చిరంజీవి గారి సినిమా వస్తే అది హిట్ ఆ ఫ్లాప్ అవసరం, కేవలం చిరంజీవి స్క్రీన్ పైన చూస్తానికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి అవి లెక్కలో తీసేసేయాల్సి. కాబట్టి రామ్ చరణ్ మాత్రం ఇక నుంచి జాగ్రత్త పడి అడుగు అడుగు పేర్చుకుంటే, ఎలా అయితే అల్లు అర్జున్ ఇటుకిటుగా పేర్చుకుంటే ఈరోజు పాన్ ఇండియా హీరో అయిపోయాడో, అందరు పాన్ ఇండియాలో మన తెలుగులో ఉన్న ప్రభాస్ కానీ లేకపోతే రామ్ చరణ్ కానీ ఎన్టీఆర్ కానీ వీళ్ళందరూ పాన్ హీరోలను చేసింది రాజమౌళి. కానీ రాజమౌళితో సినిమా చేయకుండానే పాన్ ఇండియా హీరో అయిపోయింది అల్లు అర్జున్ మాత్రమే. కాబట్టి అల్లు అర్జున్ ఇన్స్పైరింగ్గా తీసుకొని, లేకపోతే చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎలా ఒక్కొక్క అడుగు వేయాలి, కథల ఎంపిక ఎలా ఉండాలి అని చూస్ చేసుకొని వెళ్ళకపోతే మాత్రం రామ్ చరణ్ కెరియర్, అంతేకాకుండా సినీ ఇండస్ట్రీ, తెలుగు సినిమా ఇండస్ట్రీపై మెగా ఫ్యామిలీ పట్టు కోల్పోయే అవకాశం కూడా ఉంది. చూడాలి మరి రామ్ చరణ్ ఏం చేస్తారు.